హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. money saving ఐడియాతో పాటు hairpack గురించి అయితే చెప్తాను. ఇంట్లో ఉండే వాటితోనే తక్కువ ఖర్చులతోనే ఇలా హెయిర్ ప్యాక్స్ అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న మధ్యతరగతి ఆడవాళ్లకు మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. అంటే money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉంటాయి. అండ్ స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ ఉంటాయండి. అంటే స్కీమ్స్ అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ ఉంటాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉంటాయండి మన ఛానల్లో. ఇంకా ఈ వీడియోలో అయితే ఈ hairpack అయితే మెంతులతో అయితే వేసుకుంటున్నాను నేను. అంటే మెంతుల్ని ముందు రోజు నైటే నానపెట్టేసేసుకొని తర్వాత రోజుకి మిక్సీలో అయితే వేసేసేసుకొని దాంట్లో కొంచెం పెరుగు వేసుకొని తలకైతే పెట్టేసేసుకుంటాను. ఇలా పెట్టుకోవటం వల్ల చుండ్రు అలాంటివి అయితే ఉండవండి. మెయిన్ జుట్టు ఊడిపోయేది చుండ్రు ఉండటం వల్ల జుట్టు అనేటివి ఊడిపోతూ ఉంటాయంట. ఇలా నేనైతే 2 వారాలకి ఒక హెయిర్ ప్యాక్స్ అనేటివి పెట్టుకుంటూ ఉంటాను. అంటే నెల మొత్తం మీద ఒక 2 సార్లు హెయిర్ ప్యాక్స్ పెట్టుకుంటూ ఉంటాను. ఒకసారేమో ఇలా మెంతులను పెరుగు వేసుకొని పెట్టుకుంటాను, ఇంకొకసారేమో అవిసె గింజలతో అయితే పెట్టుకుంటాను. అంటే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఉంటుంది కదండి, అది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఇప్పుడు బయట కూడా దొరుకుతూ ఉంది. అదైతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదండి. అలా కాకుండా సీడ్స్ అనేటివి మనమే తెచ్చుకొని ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా ఉంది, జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అవిసె గింజలతో అనే వీడియో. అది పెట్టుకోవటం వల్ల ఏమో ఫ్లాక్స్ సీడ్స్ జెల్ హెయిర్కి అప్లై చేసుకోవటం వల్ల హెయిర్ అనేటిది స్మూత్గా ఉంటుంది అండ్ ఒత్తుగా కూడా పెరుగుతూ ఉంటుందంట. ఇదేమో పెరుగు అను మెంతులు పెట్టుకోవటం వల్ల చుండ్రు ఏమన్నా ఉన్నా పోతుంది. ఈ మధ్య అసలు జుట్టు బాగా ఊడుతున్నాయి అని చెప్పేసి ఈ హెయిర్ ప్యాక్స్ అయితే పెట్టుకుంటున్నాను. బయట డబ్బులు పెట్టి హెయిర్ ప్యాక్స్ పెట్టించుకునే అంతైతే లేదు. నేను ఒక మధ్యతరగతి ఇల్లాలనండి. ఇంట్లోనే నేను ఇలా తక్కువ ఖర్చులతోనే హెయిర్ ప్యాక్స్ అనేటివి పెట్టుకుంటూ ఉంటాను. అండ్ హెయిర్ ఆయిల్స్ కూడాను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. అంటే కరివేపాకు ఆయిల్ అలా అయితే ప్రిపేర్ చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, హెయిర్కి సంబంధించిన వీడియోస్ కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అండ్ money saving ideas కూడా ఉన్నాయండి. ఇంకా అంతకుముందు అయితే జుట్టు బాగా పెద్ద జుట్టు ఉండేవి, చాలా మట్టుకైతే ఊడిపోయినాయి. రీసెంట్గా తిరుపతి కూడా వెళ్ళామండి. తిరుపతి వెళ్ళినప్పుడు సగం జుట్టు అయితే కట్ చేయించేసేసాను, సగం జుట్టు అయితే ఇచ్చేసాను తిరుపతిలో అయితే. ఇంకా ఇప్పుడైతే కొంచెం కొంచెంగా పెరుగుతున్నాయి. హెయిర్ ప్యాక్స్ పెట్టుకోవటం వల్ల నాకు జుట్టు ఊడటం కూడా తగ్గినాయి. అండ్ తిరుపతి వెళ్ళొచ్చినప్పుడు సగం జుట్టు అయితే కట్ చేయించేసానని చెప్పాను కదా. ఇంకా ఈ హెయిర్ ప్యాక్స్ వల్ల అండ్ ఆయిల్స్ వల్ల కొంచెం జుట్టు అనేటివి కొంచెం పెరుగుతున్నాయి. నేనైతే విడిగా జుట్టు అసలు ఏం కట్ చేయనండి. తిరుపతి వెళ్ళినప్పుడు అలా వెళ్ళినప్పుడు అయితే కట్ చేయించుకుంటూ ఉంటాను. నార్మల్గా చాలామంది హెయిర్ కట్ చేయిస్తూ ఉంటే పెరుగుతూ ఉంటుంది అంటూ ఉంటారు కదా. విడిగా అసలు ఇంట్లో ఎప్పుడు హెయిర్ అనేది కట్ చేయను నేను. తిరుపతి వెళ్ళినప్పుడు అలా వెళ్ళినప్పుడు కట్ చేయించుకుంటాను. అవే పెరుగుతూ ఉంటాయి జుట్టు. కొంతమంది జుట్టు ఊరినే పెరుగుతూ ఉంటాయి, కొంతమంది ఏమో ఎన్ని చేసినా పెరగవు కదా. జీన్స్ అంటే జుట్టు పెరిగే దాన్ని బట్టి ఉంటాయి. కాకపోతే ఇవి చేసేది ఎందుకంటే ఈ రెమెడీస్ చేసేది ఊడకుండా ఉండటానికి చేస్తాను. ఉన్న జుట్టుని కాపాడుకోవటానికి రెమెడీస్ అనేటివి చేసుకుంటూ ఉంటానండి నేను ఇంట్లోనే. ఇలా మెంతులు నేనైతే ఒక ప్యాకెట్, చిన్న ప్యాకెట్ వచ్చేసి 12 రూపాయలంట. ఇదైతే తెచ్చుకుంటాను. ఇది నాకు 2 మంత్స్ అయితే వస్తుంది ఈ ప్యాకెట్ మెంతులు ఇలా హెయిర్ ప్యాక్స్కి. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఏమో ఒక 25 రూపీస్ అలా ఉంటుంది చిన్న ప్యాకెట్. అది కూడా ఒక 2 మంత్స్ వస్తుంది. మనకంటూ కొంచెం స్పెషల్ కేర్ అనేది తీసుకుంటూ ఉండాలి కదండి. ఎక్కువ ఖర్చులు పెట్టి బయట హెయిర్ ప్యాక్స్ కానీ హెయిర్ కటింగ్స్ కానీ అవి చేయించుకునే కన్నా మనమే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని చేయించుకుంటే కొంచెం ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. ఆడవాళ్ళు చాలామంది అంటూ ఉంటారు, ఆడవాళ్ళకి అంటే హస్బెండ్స్ అలా అంటూ ఉంటారు చాలామందిని, మీకు డబ్బులు ఇస్తే వాటికి వీటికి ఖర్చులు ఎక్కువ చేస్తారు అందుకే ఓ అని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. అంటే మనం ఏంటి కొంచెం అందంగా కనిపించాలి అని చెప్పేసి హెయిర్ ప్యాక్స్ అని అండ్ హెయిర్ కలర్ అని అండ్ ఐబ్రోస్ అంటే ఈ ఫేషియల్స్ అంటే అలా చేయించుకుంటూ ఉంటాం కదండి బయటకు వెళ్ళి. అలా బయటకు వెళ్ళి చేయించుకుంటే ఎక్కువ డబ్బులు అయితే అవుతాయి. అలా కాకుండా ఇంట్లోనే మనం వాటికి ఏమేమి యూస్ చేస్తారో అవన్నీ ఇప్పుడు ఫోన్లోనే దొరుకుతున్నాయి కదండి. అన్నీ కూడాను చూసుకొని మనం అవి తెచ్చుకొని చేసుకున్నాం అనుకోండి ఇంట్లోనే ఫేషియల్స్ కానీ ఇవన్నీ కూడాను చాలా ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు కదా, మనము సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు కదా డబ్బులు. అంటే మనకంటూ కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటూ ఉంటాయి కదండి, వాటిని మనం తక్కువ ఖర్చుల్లోనే ఇలా చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి ఎక్కువ ఖర్చులు ఖర్చు పెట్టే కన్నా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా హెయిర్ ప్యాక్స్ ఇలాంటివి నేనైతే ఇలానే చేసుకుంటూ ఉంటానండి. ఇలా ఇవి ముందు రోజు నైటే నానపెట్టేసేసుకుంటాను. తర్వాత ఒకసారి మిక్సీ అయితే వేసేసేసుకొని దాంట్లో కొంచెం పెరుగు వేసుకొని ఇంకా తలకైతే అప్లై చేసేసుకొని బాగా కొంచెం ఎండిన తర్వాత ఇంకా తలస్నానం అయితే చేస్తానండి. కుంకుడుకాయలతోనే చేస్తాను నేను తలస్నానం కూడాను. అంతకుముందు షాంపూస్ అవి ఉపయోగించేదాన్ని, కానీ ఇప్పుడు కుంకుడుకాయలతోనే యూజ్ చేస్తున్నాను. కుంకుడుకాయలు కూడా ప్యాకెట్ వచ్చేసి ఒక 20 రూపాయలండి, చిన్న ప్యాకెట్. అది తెచ్చుకుంటే అది కూడా ఒక 2-3 మంత్స్ అయితే వస్తుంది. కుంకుడుకాయలు కొంచెం చేసుకోవటం ప్రాసెస్ రాదు కానీ చాలామందికి కుంకుడుకాయలతో చేసుకోవడమే బెస్ట్ అండి. తక్కువ ఖర్చుతో అయిపోయిద్ది. అండ్ కుంకుడుకాయలతో తలస్నానం చేయటం వల్ల జుట్టు ఊడటము ఆ సమస్యలు అయితే తగ్గుతాయి కదండి. ఈ షాంపూస్లో వీటిల్లో కొంచెం కెమికల్స్ అనేటివి కలుపుతూ ఉంటారు ఎక్కువ రోజులు నిల్వ అలా ఉండటానికి. అలా కెమికల్స్ వల్ల కూడా జుట్టు ఊడుతూ ఉంటాయి అంట. ఇలా షాంపూస్ కాకుండా కుంకుడుకాయలతో చేసుకోవటం తలస్నానం అనేది బెస్ట్ కదా. ఇంకా money saving ఐడియా చెప్తానని చెప్పాను కదండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా మనం చేసే కొన్ని కొన్ని ఖర్చుల్లోనే ఖర్చులు అనేటివి తగ్గించుకొని చక్కగా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు మనము ప్రతి నెల కూడాను వేటికో వాటికి ఖర్చులు అనేటివి చేస్తూ ఉంటాం, మనం సెల్ఫ్ ఖర్చులు అనేటివి చేసుకుంటూ ఉంటాం కదండి. వాటినే మనము తగ్గించుకొని ఖర్చులు చేసుకున్నాం అనుకోండి, అక్కడ డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు కదా. ఆ డబ్బులు మనం దాచుకొని చక్కగా గోల్డ్ కానీ అలా గోల్డ్ కాయిన్స్ కానీ అలా కొనుక్కోవచ్చు కదా. అంటే మనము నెలకు ఒక 200 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడాను 200 రూపాయలు 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1 ఇయర్కి అంటే 1 ఇయర్కి మనకు 12 నెలలు ఉంటాయి కదా, 12 నెలలకి కలిపి మనం 2400 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదా. ఈ 2400 రూపాయలు పెట్టి ఏదైనా గోల్డ్ది కాయిన్స్ అంటే చిన్నవి కాసులు అలా ఉంటూ ఉంటాయి కదండి, అలాంటివి అయితే కలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, గోల్డ్వి అలా చిన్న చిన్న అయినా కానీ తీసుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువ అయిన తర్వాత ఎక్కువ కాయిన్స్ అలా అయిన తర్వాత వాటిని మనము పెద్ద ఆర్నమెంట్ ఏదైనా తీసుకోవచ్చు కదా. అదే మనము ప్రతి నెల కూడాను ఒక 400 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, నెలకి ఒక 400 రూపాయల చొప్పున ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 4800 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. చక్కగా ఇలా ప్లాన్ చేసుకోండి. వీటిల్లో నేను చెప్పే వాటిల్లో ఏదో ఒక పద్ధతి అయినా చూస్ చేసుకొని ఇలా ప్రతి సంవత్సరం కూడాను ఇలా ప్లాన్ చేసుకొని సంవత్సరానికి ఏదైనా ఒక గోల్డ్ కాయిన్ కానీ తీసుకునే విధంగా చూసుకున్నాం అనుకోండి, మనం గోల్డ్ మనకు కావాల్సినప్పుడు ఒక 5 ఇయర్స్ తర్వాత అలా మనము ఎక్కువ గోల్డ్ అనేది తీసుకోవచ్చు. ఇలానే మనం నెలకు ఒక 600 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, అంటే ప్రతి నెల కూడాను 600 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 7200 రూపాయలు అయితే అవుతాయి కదండి. చక్కగా ఇలా మనము ప్రతి సంవత్సరం కూడాను ఇలా ఇంతింత అమౌంట్ అని చెప్పేసేసి సేవింగ్స్ చేసుకొని 1 ఇయర్కి ఒకసారి గోల్డ్ కొనుక్కునే విధంగా చూసుకునేలాగా ప్లాన్ చేసుకుంటే గోల్డ్ అనేది మనం కొనుక్కోవచ్చు. అంటే గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది కదండి. మనం సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి గోల్డ్ కొనుక్కొని సేవింగ్స్లో ఉంచుకున్నాం అనుకోండి, మన దగ్గర సేవింగ్స్ అనేటివి రెట్టింపు అవుతాయి, గోల్డ్ కాయిన్స్ అనేటివి రెట్టింపు అవుతూ ఉంటాయి కదా. ఇలానే మనము నెలకి ఒక 800 రూపాయల చొప్పున ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 9600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే సంవత్సరానికి 9600 రూపాయలు పెట్టి మనము ఏదైనా ఒక గోల్డ్ది ఒక గ్రామ్ అయితే కొనుక్కోవచ్చండి. ఈ 9600కి ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారం అయితేను ఒక గ్రామ్ గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. ఇలా ప్రతి ఇయర్ కూడా ఒక 5 సంవత్సరాల పాటు ఇలానే దాచుకున్నాం అనుకోండి, 5 గ్రాములు గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు కదా. అంటే ప్రతి నెల కూడాను మనము ఒక 800 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడాను ఒక 1 ఇయర్కి 9600 రూపాయలు అయితే అవుతాయి కదా. అలా చక్కగా 1 ఇయర్కి 1 ఇయర్కి గోల్డ్ కాయిన్స్ కొనుక్కొని కలెక్ట్ చేసుకుంటే 5 ఇయర్స్కి 5 గ్రాములు గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు కదా. మనము గోల్డ్ సేవ్ చేసుకోవటం వల్ల మన దగ్గర డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయండి. అంటే ఆ గోల్డ్ ఆర్నమెంట్ అనేది మన దగ్గర రెట్టింపు అవుతూ ఉంటుంది. ఇంకా ఇందాక చెప్పాను కదా hairpack అలా వేసుకొని ఇంకా తలస్నానం చేసి వచ్చిన తర్వాత ఇంక ఇలా పూజ అయితే చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి మరిన్ని money saving ideas అయితే ఉంటాయండి. money saving ideas తో పాటు రెసిపీస్ గురించి వీడియోస్ కూడా ఉంటాయి, స్కీమ్స్ గురించి కూడా ఉంటాయి వీడియోస్. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.